ఎంట్రీ ఇచ్చారు ఇలా జక్. అది చూసాక ఒకటి అనిపించింది వెంటనే, నెక్స్ట్ బాస్ సినిమాలో ఒక చిన్నగా అలా ఎలా వస్తారు ఎంట్రీ. సో మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుంది, కొన్ని క్వశ్చన్స్ అడగాలనుంది. డైరెక్ట్గా మైక్ తీసుకో. డైరెక్ట్గా కాలేజ్ నుంచి వచ్చారా పొద్దున?
యా.
షర్ట్. ఏం చదువుతున్నారు సార్? ఏం చదువుతున్నారు?
Third year BCom.
BCom third year.
Third year.
Okay okay.
అంటే 5 years చదువుదామని అనుకున్నాను, ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఉన్నాను.
ఓకే ఓకే. థర్డ్ ఇయర్లో. సో ఇంత యంగ్ ఏజ్లో తాత క్యారెక్టరు
తప్పలా.
తప్పలేదా? ఓకే.
తప్పలా అంటే వాడు ఏమండి అది రాదు.
అంటే మీ బ్రదర్ అండి Gautam
ఎవరు? Gautam is my No, is my No, is my.
friend? junior?